హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ ఆదిత్య మరియు రంగుల బంతి. ఒక చిన్న గ్రామంలో ఆదిత్య అనే అబ్బాయి ఉండేవాడు. ఆదిత్యకు ఆడుకోవడం చాలా ఇష్టం. కాని గ్రామంలో అందరూ ఒంటరిగా ఉండేవారు. ఒకరోజు ఆదిత్య తన ఇంటి బయట కూర్చుని ఉండగా ఒక మెరిసే బంతి కనిపించింది. అది రంగురంగుల కాంతులతో మెరుస్తోంది. ఆదిత్య ఆ బంతిని పట్టుకోగానే ఆ బంతికి మ్యాజిక్ ఉందని అర్థమైంది. ఆదిత్య వెంటనే ఆ బంతిని తీసుకుని ఆడుకోవడం మొదలుపెట్టాడు. అతను బంతిని తన్నినప్పుడల్లా నవ్వులు గాలిలో పాకాయి. నవ్వులు వినగానే ప్రజలందరూ సంతోషంగా నవ్వడం మొదలుపెట్టారు. గ్రామం మొత్తం నవ్వులు సంతోషంతో నిండిపోయింది. ఆదిత్య తన బంతిని అందరితో పంచుకున్నాడు. ప్రజలందరూ ఆదిత్యకు ధన్యవాదాలు చెప్తారు. అప్పట్నుండి గ్రామంలో అందరూ కలిసి సంతోషంగా ఆడుకున్నారు.